మరి బీజేపీ గురించి మనం చూద్దామా? బీజేపీ ఏం చేస్తుందంటే మోదీ అక్కడికి వెళ్ళారు, మోదీ ఇక్కడికి వచ్చారు, మోదీ పలానా వాళ్ళతో ఫోటో దిగారు, ఇవే ఉంటాయి మహా అయితే. ఇదిగోండి చెప్పాను కదా, ఇది ఒకటి పిన్ చేసిన పోస్ట్. మోదీ వెళ్ళారు, PM Shri Narendra Modi emplanes for New Delhi after attending G7 summit. Modi వచ్చారు G7 summit నుంచి, ఓకే, అవి కూడా ఉండాలి. వాటితో పాటు ఏముంటాయి? మోదీ జార్జ్ మెలోనీని కలిశారు, మోదీ పిక్చర్, ఈ పిక్చర్ మిగతావన్నీ కూడా వేస్తాయి కదా. ఏది కౌంటర్? ఏది కాంగ్రెస్ పార్టీకి కౌంటర్ ఏది? PM Shri Narendra Modi holds bilateral meeting with Japanese Prime Minister Kishida గారితో మోదీ మీట్ అయ్యారు. ఓకే, తెలిసింది. మీరు చెప్పకపోయినా అవి మీడియా చెప్తుంది. సరే మీరు చెప్పండి, చెప్తూ ఈ కాంగ్రెస్ పార్టీ కౌంటర్ ఏది? ఆడ కాంగ్రెస్ IT సెల్లో ఒక వీడియో వచ్చిందబ్బా, ఎవడు కొంచెం బేసిక్ నాలెడ్జ్ ఉన్నోడైనా సరే ఇమీడియట్గా ఒక వీడియో రిలీజ్ చేస్తారు కదా, కౌంటర్ వీడియో. ఒకవేళ అర్థవంతమైన విమర్శ అయితే స్వాగతిస్తాం, లేదు బురద చల్లుతున్నాడు అంటే దాన్ని తిప్పికొట్టాలి. ఇది చేయాలి కదా, అది చేయట్లా. Narendra Modi, PM Shri Narendra Modi met world leaders on the sidelines of the G7 summit in Italy. World leaders అని సార్, ఆ వరల్డ్ లీడర్స్ ఎవరు పేర్లు రాయొచ్చుగా, ట్యాగులు పెట్టొచ్చుగా, ఎవరెవరిని కలిశారు ఏందని ట్యాగులు పెట్టొచ్చుగా. లేదు. నేను ఇంకా చెప్తున్నది ఏది? సెంట్రల్ బీజేపీ సెంట్రల్ కాంగ్రెస్ పోటాపోటీ చెప్తున్నా. రాష్ట్రాల వారీగా చూసుకుంటే మళ్ళీ సెపరేట్గా ఏ హ్యాండిల్స్ వాటికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఆయా శాఖలు బాగానే పనిచేస్తాయి. IT, అది Congress IT cell is more powerful than BJP IT cell. Here are visuals of PM Shri Narendra Modi out and outreach session of the G7 summit in Italy. ఎవరికి ఉపయోగం ఇవన్నీ? ఇవన్నీ చెప్తే ఒక దాంట్లో వివరించేస్తే అయిపోయింది. ఇదిగోండి, ఇది ఒకటి బాగానే ఉంది. ఇది ఒక చాలా ఇంపార్టెంట్ విషయం, మనందరం గ్రహించాలి. ఇది కొంచెం విజువలైజ్గా కూడా చెప్తే బాగుంటుంది, బాగా సర్క్యులేట్ చేయాలి. India GDP growth rates higher than that of the G7 countries. G7 countries growth, GDP growth 1.7% only. ఇది ఒక చిన్న బిట్లా కట్ చేసి పెట్టు నువ్వు. 7.8% భారత్ కా గ్రోత్. G7 దేశాలు వర్సెస్ భారత్ చూసుకుంటే చూడండి ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి విషయం. అలాగే మోదీ పోప్ను కలిశారు, మోదీ మెలోనీని కలిశారు, అలాగే ఇవన్నీ ఉంటాయి, ఇంకా ఇవే ఉంటాయి, ఇంకా ఏముంది? కాంగ్రెస్కి కౌంటర్ ఇచ్చినటువంటి సందర్భాలు ఏంటి? ఇది ఒకటి ఉన్నది. ఎంత ఇది? 2 నిమిషాల డ్యూరేషన్.
BJP in the next election.
ఇది ఒకటి ఇచ్చారు ఆయన, ఒకటి చేశారు. కానీ అక్కడ నీట్కి కౌంటర్ ఇవ్వాలా, ఆయన చేస్తున్న రెడ్ బుక్ పేరుతో, అదే I mean రాజ్యాంగం పేరుతో చేస్తున్న దానికి నిరంతరం కౌంటర్ ఇస్తూ ఉండాలా, ఇది జరుగుతూ ఉంది.